హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. చాలా రోజుల తర్వాత నా ఆలోచనలే నా మాటలంటూ మళ్ళీ వీడియో పెడుతున్నాను. అది మనిషి జీవితం గురించి. మనిషి జీవితం గురించి ఆలోచించారా? ఆలోచించేటప్పుడు మనం మనల్ని మనం ఆత్మపరిశీలన చేసుకుంటే మనిషి జీవితం అంతా శూన్యం అని మీకే తెలుస్తుంది. నిజంగా మనిషి జీవితంలో ఏమీ లేదు అని తెలవాలంటే ముందుగా మనల్ని మనం శోధన చేయాలి. మనం మనం గురించి ఆలోచించాలి, తర్వాత ఇతరుల గురించి ఆలోచించాలి. అలా ఆలోచిస్తున్న తరుణంలో నా ఆలోచనలు మీ ముందు పెడుతున్నాను. మీకు కూడా ఇలాంటి ఆలోచనలే అనిపిస్తే తప్పకుండా పూర్తిగా వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. మనిషి యొక్క జీవితం ఏ విధంగా ఉందంటే, భూమిపై పడిన ప్రతి మనిషి యొక్క జీవితం మూన్నాళ్ళ ముచ్చట. మూడు తరాల బ్రతుకు కోసం మనం ఆలోచిస్తూ ఉంటాం. బాధలతో, బాధ్యతలతో, అనురాగంతో, ఆత్మీయతలతో కలిపి ఆడుకుంటాం. చేసిన తప్పులు తెలిసి చేసినా తెలియక చేసినా కర్మఫలాలుగా కలిసి వస్తూ ఉంటాయి మనకి. మూడు కాలాలను చూపించి మురిపిస్తుంది మనల్ని. గతం గుర్తు చేసి బాధ పెడుతుంది. వర్తమానం మనిషిని ఆలోచింపజేస్తుంది. భవిష్యత్తు గురించి ఆరాటపడుతుంది. శాశ్వతం కాని మనిషి మరణాన్ని తట్టుకోలేక డబ్బు సంపాదనలో మాయమైపోతాం. జన్మరహస్యాన్ని తెలుసుకొని మురిసిపోతాం. భోగభాగ్యాలకు దాసుడమవుతాం. మత్తు పానీయాలకు బానిసలమవుతాం. అహంకారంతో అంధులమవుతాం. ఆస్తిపాస్తులను చూసి విర్రవీగుతాం. మనుషులను మాటలతో బాధ పెడతాం. రక్తబంధానికి దూరమవుతాం. మరణానికి తనకు తాను దగ్గరవుతాడు. కూర్చున్న కొమ్మనే నరుక్కున్నట్టు తాను తవ్వుకున్న గోతిలోనే పడిపోతాడు మనిషి. మరణం లేనట్టే ఎగిసెగిసి పడతాడు. ఏడుస్తూ జన్మను పొందిన మనిషి ఏడిపిస్తూ ఏడిపిస్తూ వెళ్ళిపోతాడు. ఆస్తిపాస్తులను వదిలి, అందరినీ వదిలి వట్టి చేతులతో వెళ్ళిపోతాడు. మరణాన్ని జయించలేని మనిషి మాయమవుతాడు. అవునంటారా కాదంటారా చెప్పండి? మనిషి జీవితంలో ఏమీ లేదు. పుట్టుకొక వరం, మరణమొక వరం, ఇంతే. మధ్యలో అంతా నాటకం. ఈ నాటకంలో చాలామంది కలుస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అందులో బంధువులు, స్నేహితులు, ఆత్మీయతలు, అనురాగాలు, బాధలు, కష్టాలు ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయి. వీటిని జయిస్తూ ముందడుగు వేస్తూ ఆత్మ ఆత్మస్థైర్యంతో అందరినీ కలుపుకుంటూ పోయి అహంకారం అనే దాన్ని తీసేసి ఎప్పటికీ నిలిచిపోయేటటువంటి ప్రేమను సంపాదించుకోవడమే మనిషి యొక్క జీవితానికి అర్థం. అవునంటారా? అవునంటే వెంటనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. తప్పకుండా చేయండి. ధన్యవాదములు.